టోల్ ఫీజు పెంచిర్రా ఏంది?
అవు మళ్ళా.
అడిగేటోడు లేడా?
అగో పదేండ్లు సంకనాకిచ్చిన గాడిద కొడుకులు చేసిర్రు గిదంతా.
గా గలీజ్ కేటీఆర్ గాడా?
అవు మళ్ళా పబ్లిక్ సొమ్ముతో ఓఆర్ఆర్ గట్టిర్రు. సన్నాసిగాడు ఏం చేసిండో ఎరికేనా? ప్రైవేట్ గాళ్ళకి ముప్పై ఏండ్లకు కాంట్రాక్ట్ ఇచ్చిండు, పైసలు వెనకేసుకుండు.
వాళ్ళిప్పుడు జనాల్ని బాత్తున్నారు.
గదే కదా సంగతి.
ఆంధ్రలో తగ్గినాయి, ఇక్కడ పెరిగినాయి.
ఇక పైసలు తీసుకుంటుర్రు, అందుకు తగ్గ ఫెసిలిటీలు ఇవ్వాలి, ఎరికేనా?
ఏంటి అవి?
ఇక రోడ్డు మధ్యలో అంబులెన్స్ సిద్ధంగా ఉంచాలి, టోల్ కాడ సెక్యూరిటీ ఉండాలి, పిల్లల కోసం బేబీ కేర్ రూమ్స్ పెట్టాలి, మెకానిక్కులు, రెస్ట్ రూమ్స్, మంచి హోటళ్లు, రెస్టారెంట్లు ఉండాలి, సమాచార కేంద్రం కూడా ఉండాలి.
మరేంది పైసలు వీకుడే గాని ఒక్కటని ఉన్నాయా?
గదే మరి గా కేటీఆర్ గాడు ఎన్నికల్లో ఖర్చు పెట్టేందుకు వందల కోట్లు ఆ కంపెనీ వాళ్ళ దగ్గర నొక్కిండని గప్పట్లో ప్రచారమైంది. గాడు చేసిన పనికి జనం మొత్తుకుంటుర్రు.
గిలనే ఏం చెయ్యాలే?
ఏం చేసేదేంది, కోసి కారం పెట్టాలే.
గంతే మళ్ళా.